చూడు, ఇటు చూడు.
హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. So నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, మెయిన్ రీజన్ అయితే ఒకటి ఉందన్నమాట. ఊరి పక్కన కొరవిలో వీరభద్ర స్వామి టెంపుల్ ఉండిద్ది. సో అక్కడికి వెళ్తా అని చెప్పి నేను మొక్కుకున్నాను వామిక పుట్టాక. చాలా డేస్ నుంచి అనుకుంటున్నా వెళ్దాం వెళ్దాం అని చెప్పి. సో ఎలాగో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, గుడికి కూడా వెళ్దాం అని చెప్పి ఫిక్స్ అయ్యాము. మార్నింగ్ త్వరగా లేసి అందరం రెడీ అవ్వడం స్టార్ట్ చేసాము. కానీ స్టార్ట్ అయ్యేటప్పటికి 10 అయిపోయింది. అండ్ వామిక డ్రెస్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనేమో ఇంకా అన్నప్రసన్నకి శారీ కట్టుకున్నాను కదా, సో అదే చూస్ చేసుకున్నాను. నేను వచ్చిన 2 డేస్కి మా వారు ఇంకా మా మరిది వాళ్ళందరూ కలిసి వచ్చారనమాట. అండ్ ఆల్సో మెయిన్ మా అమ్మమ్మ కూడా వచ్చింది, చాలా డేస్ అయిందని చెప్పి. మమ్మీ డాడీ తప్ప మిగతా వాళ్ళందరం టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే నేను వచ్చే ముందే వాళ్ళు టెంపుల్కి వెళ్ళారంట, సో అందుకని చెప్పి రాలేదు. ఈ కొరవిలో ఉన్న వీరభద్ర స్వామి టెంపుల్ ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా ఫేమస్. శివరాత్రి మాత్రం చాలా బాగా జరిగిద్ది, దానికోసమే అన్ని ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ మేము వెళ్ళిన రోజు అయితే సండే అనమాట. సో ఇంకా ఫుల్ రష్ అయితే ఉంటారు, అందుకని నేను త్వరగా స్టార్ట్ అవుదాని చెప్పి అనుకున్నాను, కానీ కుదరలేదు. అండ్ ప్రదక్షిణాలు ఎక్కువ చేద్దామన్నా కుదరలే. సో ఒక ప్రదక్షిణం చేసి ఇంకా దర్శనానికి లైన్లో అయితే నిల్చున్నాము. సో వీరభద్ర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ బయటకు వచ్చి ఇంకా బొట్టు అయితే పెట్టుకున్నాము. ఎప్పుడైనా సరే అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ వీరభద్ర స్వామి దర్శనం చేసుకున్నాక పక్కనే భద్రకాళి దర్శనం చేసుకుంటారు. సో అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వామిక కూడా మంచిగా కోఆపరేట్ చేసింది, ఎక్కడ ఏడవలేదు. ఒకటి ఏంటంటే హెయిర్ బ్యాండ్ పెట్టాను కదా, సో అది కొంచెం బాగా టైట్ అయిపోయింది. సో దర్శనం అయ్యాక తీసాక అప్పుడు కూల్ అయిందనమాట. శివరాత్రి బాగా చేస్తారని చెప్పాను కదా, బట్ అప్ టు now నేను ఇంతవరకు వెళ్ళలేదు ఆ టైంలో ఎలా జరిగిద్ది అని చెప్పి. మా ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళు చెప్తా ఉంటే అరే ఒక్కసారైనా వెళ్తే బాగుండు ఆ టైంలో అనిపిస్తుంది. చూడాలి ఇక ఎప్పుడు కుదిరిద్దో. ఇంకా ప్రశాంతంగా గుళ్ళో ప్రసాదం తినేసి బయటకు వచ్చాక ఇంకా వామికకి ఒక బొమ్మ అయితే తీసుకున్నాను. మార్నింగ్ టెంపుల్కి వచ్చేటప్పుడు మేము అసలు ఏమీ తినలేదు. సో టెంపుల్లో త్వరగా దర్శనం అయిపోద్దేమో అనుకున్నాము, కానీ లేట్ అయింది కదా. ఇంకా అందరం బాదం పాలు అయితే తాగాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, కడుపు నిండిపోయింది అక్కడే. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత తిన్నాక ఈ రీల్ అయితే చేసాము. మా మమ్మీ ఎప్పుడు అంటూ ఉండేది అమ్మమ్మ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రీల్ చేయాలని చెప్పి. చాలా హ్యాపీగా అనిపించింది 4 జనరేషన్స్ అలా చూస్తూ ఉంటే. ఈవినింగ్ అయ్యాక ఇంకా మా అమ్మమ్మకి బ్యాంగిల్స్ వేయిద్దామని చెప్పి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఈ బ్యాంగిల్స్ అన్ని చూసేసరికి మా మమ్మీ రన్ చేసిన ఫ్యాన్సీ షాపే గుర్తొచ్చింది నాకు. ఇంటికి వచ్చి చూసేసరికి వామిక ఫుల్ అల్లరి చేస్తుంది. సో మా అమ్మమ్మ ఇంకా పాట పాడేసరికి అలా చూస్తూ ఉండిపోయింది అనమాట. ఎందుకో మా అమ్మమ్మ పాడే సాంగ్కి బాగా అడిక్ట్ అయిపోయింది వామిక.
నిమ్మ పండందూరు నిన్ను అమ్మాయి గాయమ్మ హాయమ్మ బోయమ్మ అరటి పండ్లమ్మ గాయే బుజ్జమ్మ మామళ్ళు ఎటువంటి వారు.
పుట్టినప్పుడు ఏడుస్తుంటే పాడిందంట, ఇంక అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. నేను కూడా ఏడ్చినప్పుడు ఈ సాంగ్ రికార్డ్ చేసుకున్నా కదా, అది పెట్టేస్తా, ఇంకా ఎమ్మటే కూల్ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు అయితే వామికని బజ్జో పెట్టి మా పొలం చూద్దామని చెప్పి వెళ్ళాము. నార్మల్గా అయితే మా డాడీ మిర్చి ఇంకా పత్తి అయితే వేస్తారు. కాకపోతే ఈసారి మాత్రం అంటే ఈ ఇయర్ పొలం చేశాడనమాట. ఆల్రెడీ సంక్రాంతికి ఒక పంట వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఈ 20 డేస్ బ్యాక్ ఏమో మళ్ళీ నాటు వేశారంట.
నీళ్ళు తాగుతుంటుంది కొంచెం.
ఈవినింగ్ టైంలో ఈ వాటర్ సౌండ్ వింటుంటే ఎంత కూల్గా అనిపించిందో. పొలానికి మస్ట్ అండ్ should water ఉండాల్సిందే. సో కాలువ మంచిగా పారుతుంది అండ్ బావి కూడా ఉంది కాబట్టి ఇంకా కాలువ లేనప్పుడు అందులో వాటర్ అయితే పెట్టేస్తాడు మా డాడీ. అండ్ పొలాన్ని ఎప్పుడు నీట్గా ఉంచుతాడనమాట. అలా ఉంది అంటే దాని వెనుక కష్టం అంతే ఉంటుంది. మేమందరం అలా అక్కడికి వచ్చేసరికి ఇంకా తను చేసింది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఇలా చేశాను, ఇలా అయింది అని చెప్పి. సో కొంచెం షేర్ చేసుకుంటే ఆ కష్టం అంతా పోయిద్ది కదా. సో చూసారు కదా, ఇదే బావి రీసెంట్గానే తీశారు. నాకు కళ్ళు తిరుగుతాయని చెప్పి దగ్గర నుంచి కూడా చూడలేదు. బావి చూస్తే గుర్తొచ్చింది, చిన్నప్పుడు మా పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ పంపు ఉంటుంది కదా, సో అక్కడ స్నానం చేసేవాళ్ళం. చాలా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. ఊర్లో కోతులు ఎక్కువైపోయి పొలం మొత్తం ఆగం చేస్తున్నాయంట. సో డైలీ మా డాడీ వెళ్తూనే ఉంటాడు చూసుకోవడానికి. ఫైనల్గా మా పొలం మొత్తం చూసాక చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మరీ చీకటి అయిపోతుందని చెప్పి త్వరగా ఇంటికి వెళ్ళాము. డిన్నర్ చేసేసి ఇంకా షటిల్ అయితే ఆడటం స్టార్ట్ చేసాము. వన్ ఆఫ్ my favourite అనమాట. నేను మా వారు కలిసి అయితే చాలాసేపు ఆడాము. ఇంట్లో వాళ్ళు పిలుస్తున్నా వెళ్ళట్లేదు. అప్పాలు చేసింది కదా మా మమ్మీ, సో అవి తినుకుంటే ఇంకా ముచ్చట్లు అయితే వేసాము. నైట్ లేట్ అయిపోయింది పడుకోవడం కూడా. ఫైనల్లీ నా మొక్క అయితే తీరిపోయింది. అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఫుల్ ఎంజాయ్ చేసాము అందరము. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.